సోదరి స్నానం చేస్తుండగా మేడపై నుంచి తొంగి చూశాడని ఓ యువకుణ్ణి దారుణ హత్య చేశారు. తమిళనాడులోని ఆర్కే నగర్లో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. చేపల చెరువు వద్ద తీవ్ర గాయాలతో పడి ఉన్న ఓ వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు వివాహిత స్నానం చేస్తుండగా తొంగి చూడటమే హత్యకు కారణమని తేల్చారు. తమిళనాడులోని ఆర్కే నగర్, పుదుచ్చేరి బాగూర్లో 2 రోజుల క్రిందట జరిగిన వెల్డర్ హత్య కేసు పోలీసులు ఛేదించారు. అసలేం జరిగిందంటే, కరయంబందూర్ పడైనీవ్ కుప్పం సమీపంలో దినేష్ బాబు నివాసం ఉంటున్నాడు. ఇటీవల దినేష్ సోదరికి వివాహం జరిపించాడు. ఆమె ఇంట్లో స్నానం చేస్తుండగా పడయకుప్పంకి చెందిన వెల్డర్ రాజగురు మేడపై నుంచి చూశాడు. విషయం తెలుసుకున్న దినేష్ వెల్డర్ రాజగురును హత్య చేయాలని భావించాడు. సోమవారం నాడు తన స్నేహితులు సుమిత్, అచ్యుతన్, సహశర్మ, ముగిలంతో కలిసి వెళ్లి ప్లాన్ ప్రకారం వెల్డర్ రాజగురుపై దాడి చేశారు. రాజగురును కరయంబందూర్ పడయకుప్పం రోడ్డులో ఉన్న చేపల చెరువు వద్ద తీసుకెళ్లి రక్తం వచ్చేలా దాడి చేశారు. అతడు చనిపోయాడని భావించి దినేష్ బాబు సహా నిందితులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఓ యువకుడు తీవ్ర గాయాలతో పడి ఉన్నాడని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు బాధితుడిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. తీవ్ర రక్తస్రావం కావడంతో చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం వెల్డర్ రాజగురు మృతి చెందాడు. కేసు నమోదు చేసిన పోలీసులు అదే ప్రాంతంలో కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. తామే హత్య చేసినట్లు దినేష్ బాబు అంగీకరించాడు. తన చెల్లికి ఇటీవల వివాహమైందని, ఆమె స్నానం చేస్తుండగా రాజగురు మేడపై నుంచి తొంగి చూడడంతో అవమానంగా భావించి హత్య చేశామని తెలిపాడు. ఇక ఇంకో స్టోరీలో చూస్తే కాబోయే భార్యను కత్తితో పొడిచి దారుణ హత్య చేశాడు ఒకడు. తమిళనాడులోని శ్రీపెరుంబదూరులో దారుణం జరిగింది. 28 ఏళ్ల వ్యక్తి తనకు కాబోయే భార్యను కత్తితో దాడి చేసి హత్య చేశాడు.
పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దినేష్, సౌందర్య 25 శ్రీపెరుంబదూరులోని ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. 2 ఏళ్లుగా వీరు ప్రేమించుకుంటున్నారు. 8 నెలల క్రిందట నిశ్చితార్థం చేసుకున్నారు. ఒకే బిల్డింగ్లోని వేరువేరు ఇళ్లలో వీరు నివాసం ఉంటున్నారు. త్వరలో వీరు పెళ్లి చేసుకోవాల్సి ఉంది. కానీ ఆమెకు వివాహేతర సంబంధం ఉందని అనుమానించి నిందితుడు దినేష్ తరచుగా సౌందర్యతో గొడవ పడేవాడు. శనివారం మరోసారి గొడవ పడ్డాడు. ఆవేశంలో కత్తితో సౌందర్యపై విచక్షణారహితంగా దాడి చేసి అక్కడి నుంచి పారిపోయాడు. తీవ్ర రక్తస్రావం కావడంతో ఆమె అక్కడికక్కడే మరణించిందని పోలీసులు తెలిపారు. నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు పోలీసులు.